పెద్దలు కోరారు, విశాఖపట్నానికి మళ్ళీ IT పరిశ్రమలు మీరు తీసుకురావాలని. కొన్ని మీకు మీ దృష్టికి తీసుకురావాలి. ఆనాడు అదానీ సంస్థతో మేము ఒప్పందం కుదిర్చాం. ఈ ప్రాజెక్ట్ కానీ ప్రభుత్వం ముందలు తీసుకెళ్ళుంటే ఇప్పటికీ 1,00,000 మందికి ఉద్యోగాలు వచ్చేది. ఇది ఒక్క పరిశ్రమ తల్లి. రెండోది ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ తల్లి. వాళ్ళకి ఒకే ఒక ఆఫీస్ ఉంది భారతదేశంలో, డెవలప్మెంట్ సెంటర్ హైదరాబాద్ లో ఉంది తల్లి. వాళ్ళని విశాఖపట్నాన్ని నేను పట్టుకొస్తే ఈ కోడిగుడ్డు మంత్రి పంపించేశాడు. మూడో కంపెనీ కాండ్యూంట్. ఈ కంపెనీని మిలీనియం టవర్స్ కి, ఇక్కడ ఉన్న మిలీనియం టవర్స్ కి నేను తీసుకొస్తే ఈ కోడిగుడ్డు మంత్రి ఆ కంపెనీని పంపించేశాడు. అనేక పరిశ్రమలు తల్లి, ఆనాడు అనేక IT పరిశ్రమలు నేను తీసుకొచ్చాను. ఆ పరిశ్రమలన్నీ ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం నుంచి తరిమేసే పరిస్థితి తల్లి. అందుకే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నేను హామీ ఇస్తున్నా, ఇంకా రెండే రెండు నెలల్లో ఓపిక పట్టండి, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం వస్తుంది. తప్పనిసరిగా హైదరాబాద్ కి ధీటుగా విశాఖపట్నాన్ని అభివృద్ధి చేసే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటాను. IT పరిశ్రమలు తీసుకొస్తాం, స్థానికులకే ఉద్యోగాలు కల్పించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకొస్తా.